నమస్తే, KTV NEWS కి స్వాగతం. భూ ఆక్రమణదారులపై చర్యలు తీసుకోవాలి, ప్రతి పేదవానికి ఇంటి స్థలం ఇవ్వాలి. సిపిఐ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా కార్యదర్శి జి చంద్ర, జిల్లా కార్యవర్గ సభ్యులు ఎల్ నాగసుబ్బారెడ్డి మాట్లాడుతూ, ఇంటి జాగా కోసం సంవత్సరాలు బడి ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ కాళ్ళు అరిగేలా తిరిగినా పట్టించుకొని ఎంఆర్ఓ గారు రెవెన్యూ సిబ్బంది శనివారం రోజు భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో భూ పోరాటం చేసి పేదల గుడిసెలు వేసుకున్న సందర్భంగా రెవెన్యూ సిబ్బంది వీఆర్ఓ ఆర్ఐలు వచ్చి అభ్యంతరాలు తెలిపి వెళ్లడం జరిగింది. అయితే అదే రోజు రాత్రి ఆక్రమణదారులు ట్రాక్టర్ డోజర్ పెట్టి వంకపరంబోకు ప్రభుత్వ భూములను చదును చేసి వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం చూస్తుంటే రెవెన్యూ అధికారులు కుమ్మక్కై భూ కబ్జాదారులకు వంత పలుకుతున్నారని, అలా కాని పక్షంలో వెంటనే సర్వేతో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమి అంతా సర్వే చేసి బోర్డులు తాళని, అలా కాని పక్షంలో భూ పోరాటానికి తగ్గేదే లేదని వారు తెలిపారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ గారు బయటకు వచ్చి వెంటనే సర్వేయర్తో ప్రభుత్వ భూమిని అంతా సర్వే చేసి బోర్డు వేస్తామని, అలాగే ఆక్రమణదారులపై కేసులు నమోదు చేస్తామని, ఇంటి స్థలాలు పంపిణీ చేస్తామని, ఇంకా లబ్ధిదారులు ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు పి శ్రీరాములు, నియోజకవర్గ సహాయ కార్యదర్శి ఎస్ షావలి, పట్టణ కార్యదర్శి సుబ్బరాయుడు, దువ్వూరి మండల కార్యదర్శి G Ravi, communist party senior నాయకులు బాలసుబ్బయ్య, వీరయ్య, జయరాజ్, బాలయ్య, పుల్లయ్య, రామారావు, ఓబులమ్మ, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మైదుకూరులో అర్హులైనటువంటి పేదలకు ఇంటి స్థలాలు మంజూరు చేయాలని గత 2 రోజుల క్రితము ఇక్కడ ఇందిరమ్మ నగరు ఆనుకొని ఉన్నటువంటి ప్రభుత్వ స్థలంలో గుడిసెలు వేసుకోవడానికి పోయినటువంటి పేదల పైన రెవెన్యూ అధికారులు దౌర్జన్యం చేయడంతో పాటు అక్కడ ఉన్నటువంటి కొంతమంది భూమిని ఆక్రమించుకున్నటువంటి కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క పేదలు గుడిసెలు వేసుకోవడానికి వ్యతిరేకంగా పెద్ద స్థాయిలో డోజర్లు పెట్టి దాన్ని చదును చేసుకొని ఆక్రమించుకున్నారు. రెవెన్యూ అధికారులు మాకు సమయం ఇస్తే మీకు న్యాయం చేస్తాము, ఇందులో నుంచి గుడిసెలు వేయొద్దని చెప్పి చెప్పడం జరిగింది. దానిపైన ఈరోజు తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. 24 గంటలు గడిచినా కూడా ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోగా అధికారుల యొక్క వైఖరిని నిరసిస్తూ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రభుత్వమేమో ఎన్నికల ముందు పట్టణాలలో 2 సెంట్లు, గ్రామాలలో 3 సెంట్లు ఇంటి స్థలం మంజూరు చేయడంతో పాటు 5 లక్షల రూపాయలు మీకు ఇంటి నిర్మాణానికి డబ్బులు ఇస్తాము, కాలనీ నిర్మిస్తాము, మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పి గొప్ప గొప్ప మాటలు చెబుతూ ఉంది. కానీ ఇక్కడికి ఆచరణకు వచ్చేటప్పటికి దాదాపు 18 మాసాలు అవుతా ఉన్నా కూడా ప్రభుత్వం వచ్చి ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోగా తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం, అలసత్వం ప్రదర్శిస్తూ ఉంది. దీని పర్యవసానం ఏమవుతుందంటే మున్సిపల్ ఏరియాస్లో దాదాపు ఎవరైనా బాడిగింట్లో ఉండాలంటే వేల రూపాయలు ఇవాళ బాడిగలు చెల్లించాల్సినటువంటి పరిస్థితి. ఒకవేళ బాడిగలు చెల్లించలేక ఒకే ఇంట్లో 2-3 కుటుంబాలు జీవనం సాగించాల్సినటువంటి దౌర్భాగ్య స్థితి నెలకొంటా ఉంది. పోనీ ప్రభుత్వం దగ్గర ఏమైనా స్థలాలు లేవా అంటే కళ్ళ ముందరే విలువైనటువంటి ప్రభుత్వ వంక, వాగు, చెరువు, రస్తా, అసైన్డ్ దేవాదాయ, వక్ఫ్ బోర్డు, ఈనాం భూములు, అటవీ భూములు అన్నీ కూడా ఆక్రమించుకొని అమ్ముకొని సొమ్ము చేసుకునేటువంటి డీకేటీ మాఫియా రోజు రెచ్చిపోయి ఆక్రమించుకుంటా ఉంటే వాళ్ళ జోలికి పోరు. కానీ విధి లేకంగా బాడిగలు చెల్లించలేక ఒక 2 సెంట్ల జాగాలు గుడిసేసుకుంటే మాత్రం ఆగ మేఘాల మీద రెవెన్యూ వాళ్ళు పోలీసులు వచ్చి గుడిసెలు కూల్చి కేసులు పెడతామని చెప్పి బెదిరింపులకు పాల్పడ్డం. మరి ఈ క్రమంలో ఈరోజు తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. తహసీల్దార్ గారు కూడా బయటికి రాకపోతే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం ముట్టడి ఇదంతా కూడా వాదోపవాదాలు రచ్చ జరిగినటువంటి నేపథ్యంలో ఫైనల్గా ఎంఆర్ఓ గారు వచ్చి ఖచ్చితంగా ఎవరైతే ఇది వరకు దరఖాస్తు చేసుకున్నారో వాళ్లకు సంబంధించినటువంటి ఎన్యుమరేషను ఎంక్వైరీ పూర్తి చేసుకొని ఖచ్చితంగా ఎలిజిబిలిటీ లిస్టు మీ చేతికి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా రానటువంటి వాళ్ళు ఎవరైనా ఆ లిస్టులో లేనటువంటి వాళ్ళు, అర్హులైనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దరఖాస్తు పెట్టమని కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ ఇదివరకే ఒక కుటుంబం పేరుతో వచ్చి ఆ ఇంట్లో పెళ్ళైనటువంటి ఇంకొక 2 కుటుంబాలు ఆ ఇంట్లోనే ఉండి అటువంటి వాళ్ళు ఒకే రేషన్ కార్డు కలిగినటువంటి వాళ్ళకు కూడా వాళ్ళు పెళ్ళైన ప్రతి కుటుంబాన్ని సపరేట్ చేసి రేషన్ కార్డు కూడా మంజూరు చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆ క్రమంలో వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కోరడం జరిగింది. ఆయనేమో ప్రభుత్వం పైనుంచి ఆదేశం, ఒక గైడ్ లైన్స్, ఒక ముహూర్తం నిర్ణయం చేసినప్పుడే ఇవ్వాలని చెప్పేటటువంటి ప్రక్రియ అని చెప్తున్నారు. కానీ ఆచరణలోకి వచ్చేటప్పటికీ కనీసము అర్హులైనటువంటి వాళ్ళను లిస్టు రూపొందించడం ద్వారా సగం సమస్యకు పరిష్కారం దొరుకుతుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అట్లా కాని పక్షంలో మీరు ఏదైతే ఇది వరకు మేము ఇందిరమ్మ కాలనీ పక్కన ఉన్నటువంటి ప్రభుత్వ పొరంపోగు స్థలం ఉందో ఆ పొరంపోగు స్థలంలో గుడిసెలేసుకొని ఉంటామని చెప్పి కూడా తేల్చి చెప్పడం జరిగింది. అట్లా ఆ విధమైనటువంటి కార్యక్రమమే కాకుండా ప్రభుత్వం కూడా ఇవాళ పేదవాడికి ఏమో 2 సెంట్ల జాగా ఇవ్వడానికి సిద్ధంగా లేదు, కానీ లక్షల ఎకరాల భూములు బడా పారిశ్రామికవేత్తలు కట్టబెట్టాలనేటువంటి దుర్మార్గపూరితమైనటువంటి ల్యాండ్ పూలింగ్ పేరుతో, లేకపోతే రియల్ ఎస్టేట్ పేరుతో, లేకపోతే ఎంఎస్ఎంఈ పేరుతో లక్షల ఎకరాల భూములు సేకరించడం తప్ప ఎక్కడే కానీ పట్టమని 10,000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి పరిస్థితి ఇవాళ లేదు. కాబట్టి భూముల పేరుతో, భూములు సేకరణ పేరుతో ప్రభుత్వం ఒకవైపు ఇంకోవైపు ప్రభుత్వ భూములన్నీ కబ్జా చేసేటువంటి డీకేటీ మాఫియా ఇంకోవైపు గద్దల్లాగా తన్నుకుపోతా ఉన్నారు తప్ప ఆచరణలోకి వచ్చేటప్పటికి ఇప్పటికీ పేదవాడికి 2 సెంట్ల జాగా లేదు, పేదవాడికి 2 ఎకరాల సాగు భూమి లేదు. సంపన్న వర్గాలకు ఊడిగం చేసే విధంగా అటు అధికార పార్టీ అధికారులు వ్యవహరిస్తున్నారు తప్ప ఏ విధమైనటువంటి న్యాయం జరగడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము మీరు చెప్పినటువంటి ఎన్నికల వాగ్దానం ఏదైతే ఉందో అది అమలు చేసే వరకు పోరాటం కొనసాగిస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.